శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 20వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. పరీక్షిత్ మహారాజు శుకయోగేంద్రుల్ని కొన్ని ప్రశ్నలు వేస్తున్నారు. ఆ ప్రశ్నలు చాలా గంభీరమైనవి. ఆ గంభీరమైన ప్రశ్నలకి గంభీరమైన సమాధానం కూడా రావాలి కదా. పరీక్షిత్ మహారాజు వేసే ప్రశ్నలు ఏమిటంటే, ఓ మునివర్య, ఓ శుకబ్రహ్మ, సర్వేశ్వరుడు సర్వవ్యాపి అయిన శ్రీహరి ఈ జగత్తుని ఏ విధంగా సృష్టిస్తూ రక్షిస్తూ సంహరిస్తున్నాడు? అవ్యయుడైన ఆ దేవుడు అనేక శక్తులు కలిగినవాడు. మొదట ఏ శక్తుల సాయంతో బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన రూపాలు దాల్చి వినోదించాడు? ఆయన సత్వరజస్ తమస్సులనే ప్రకృతికి సంబంధించిన గుణాలను పరిగ్రహించడం క్రమంగా జరుగుతుందా, లేక ఒకే సమయంలో జరుగుతుందా? ఏకమూర్తి అయిన ఈశ్వరుడు అనేక మూర్తులు ధరించి ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడు? ఇలా ప్రవర్తించకపోతే ఆయనకి వచ్చే నష్టమేమిటి? నీవు అంతా తెలిసిన మహానుభావుడివి, నాకు ఈ విషయాలు చెప్పు అని ప్రశ్నించారు ఎంతో భక్తితో, వినయంతో. అప్పుడు ఆ శుకబ్రహ్మ తగిన సమాధానం చెప్పాలనే కుతూహలంతో, ఏదైనా శుభకార్యం ప్రారంభించేటప్పుడు, ఏదైనా పురాణ ప్రవచనం చేసేటప్పుడు ప్రధానంగా గురువందనము, హరివందనము అంటే భగవంతుని యొక్క వందనము చేయవలసిన ఉంటుంది. ఎందుకంటే మంగళాదీని మంగళమధ్యాని మంగళాంతాని చ ప్రధంతే కావ్యాని అన్నట్లు కావ్యాల్లో కానీ ఈ ప్రవచనాల్లో కానీ విఘ్న నివారణ కొరకు భగవంతుణ్ణి ప్రస్తుతించడం, స్తుతించడం చాలా సహజమైనటువంటి విషయం. అదేవిధంగా పరీక్షిత్తు కోరిక మేరకు భగవత్తత్వాన్ని వివరించాలని, ఇది మహాకార్యం గనక అది ఉపక్రమిస్తూ శుకయోగి తన గురువుగారికి తర్వాత శ్రీహరికి వందనం చేయడం ప్రారంభించారు. తన భాగవత ప్రవచనం నిర్విఘ్నంగా కొనసాగడానికి, ఫలప్రదం కావడానికి ఈ హరి గురువందనం ఎంతో ఉపకరిస్తుంది. ఆయన గురువు వేదవ్యాస మహర్షి. శుకబ్రహ్మ వేదవ్యాసుని యొక్క కొడుకు. అందువలన పూర్వకాలంలో తండ్రే ప్రథమ గురువు. ఎవరికైనా ఈశ్వరుడే ప్రథమ గురువు, కనపడే తండ్రే గురువు. అందువలన వ్యాస మహర్షి ఈ భాగవతాన్ని ఆయనకి రచించి బోధించారు. ఇది ప్రవచించమని చెప్పారు. అందువలన ఆ వేదవ్యాస మహర్షికి వందనం చేస్తున్నారు. దాన్ని గురువందనం అంటారు. మానధనుల్ మహాత్ములు సమాధి నిరూఢులు యన్ముఖాంబుజ ధ్యానమరందపానమున ఆత్మభయంబులన్ బాసి ముక్తులై లోనతనొందరు అట్టి మునిలోక శిఖామణికిన్ విశంకటాజ్ఞానతమో నభోమణికి సాధు జనాగ్రణికి ఏను మ్రొక్కెదన్ అని గురువందనం చేస్తున్నారు శుకబ్రహ్మ. మానమే ధనంగా కలవారు, మహితాత్ములు, సమాధి నిపుణులు అయిన వారు ఏ మహనీయుని యొక్క ముఖపద్మ ధ్యానమనే తేనె ఆస్వాదిస్తూ భయరహితులై భవబంధ విముక్తులై విరాజిల్లుతున్నారో అట్టి ముని జనాగ్రగణ్యుడు, గాఢమైన అజ్ఞానమనే చీకటికి సూర్యుడు, సజ్జనులలో ముఖ్యుడు అయిన వేదవ్యాస భగవానునికి నేను నమస్కరిస్తున్నానని శుకయోగేంద్రులు మొదట నమస్కారం చేశారు. మనం కూడా సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అంటాం. ఈశ్వరుడితో ప్రారంభమైనటువంటి గురు పరంపర వ్యాసులు, తర్వాత శంకర భగవత్పాదులు, తర్వాత మన గురువు, వర్తమానంలో ఉన్న గురువు. ఈ పరంపరని మనం స్మరిస్తూ ప్రార్థిస్తూ ఉండాలి. గురువు త్రిమూర్త్యాత్మక స్వరూపం. అందుకే గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర అంటారు. ఇప్పుడు అది చేశాక శ్రీహరి వందనం చేస్తున్నారు. వ్యాస భగవానులు కూడా శ్రీహరి వందనం గురువందనం చేస్తూ భాగవతంలో 12 శ్లోకాలు రచించారు. ఆ 12 శ్లోకాలకి అనువాదంగా పోతనామాత్యులు వారు 12 పద్యాలు కూడా వ్రాశారు తెలుగు భాగవతంలో.
పరుడై ఈశ్వరుడై మహామహిముడై ప్రాదుర్భావస్థాన సంహరణ క్రీడనుడై త్రిశక్తియుతుడై అంతర్గత జ్యోతియై పరమేష్ఠీ ప్రముఖామరాధిపులకున్ ప్రాపింపరాకుండు దుస్తర మార్గంబున తేజరిల్లు హరికిన్ తత్వార్థినై మ్రొక్కెదన్ అంటున్నారు శ్రీ శుకబ్రహ్మ. ప్రకృతి కంటే జీవుని కంటే భిన్నుడై అంతటికీ అధిపతి అయినటువంటి వాడు, గొప్ప మహిమలు కలవాడు, సృష్టి స్థితి సంహారాలనే క్రీడలు కావించేవాడు. అది ఆయనకి ఒక లీల, ఒక క్రీడ. త్రిమూర్తులు యొక్క శక్తి కలవాడై అందరికీ అంతరాత్మగా వెలుగొందుచున్నవాడై బ్రహ్మ మున్నగు దేవాధిపులు అందుకోజాలని దుస్తర పథంలో ప్రకాశించేవాడైన శ్రీహరికి నేను తత్వప్రాప్తి మీద అభిలాష కలిగి ప్రణమిల్లుతున్నాను అన్నారు. ఏ విభువందనార్చనములు, ఏ విభుచింతయు నామకీర్తనంబు, ఏ విభులీల అద్భుతములెప్పుడు సంశ్రవణంబు చేయ దోషావళిన్ బాసి లోకము శుభాయత వృత్తి చలంగునంద్రు నేనా విభునాశ్రయించద అఘౌఘ నివర్తను భద్రకీర్తను. ఏ పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి చేసే ప్రణామము, పూజ, ధ్యానము, నామ సంకీర్తనము అమోఘమైనవో, ఏ ప్రభు యొక్క లీలలు వింటే చాలు దోషాలన్నీ తొలగి లోకం మంగళప్రదమవుతుందో, అలా అవుతుందని పెద్దలు చెప్తున్నారో అట్టి పాపరాశి పరిహారకుడు భద్రమయ కీర్తనుడు అయిన భగవంతుణ్ణి నేను ఆశ్రయిస్తున్నాను అని శుకయోగేంద్రుడు శ్రీహరి స్తవం చేస్తున్నారు. మూలంలో కూడా అంటే వేదవ్యాస విరచిత భాగవతంలో కూడా దీనికి మూలం ఉన్నది. యత్కీర్తనం యస్మరణం యదీక్షణం యద్వందనం యశ్రవణం యదర్హణం లోకస్య సద్యో విధునోతి కల్మషం తస్మై సుభద్రశ్రవసే నమో నమః. దానికే పోతనామాత్యులు వారు ఇందాక చదివిన పద్యాన్ని, ఆ పద్యంలో ఆ భావాన్నంతటినీ తెలియజేశారు. తపములు చేసి అయిన మరి దానములెన్నియు చేసి అయిన ఏ జపములు చేసి అయిన ఫల సంచయమెవ్వని చేర్పకున్న హేయపదములై దురంత విపదంచిత రీతిగా ఒప్పుచుండు అయ్య పరమితున్ భజించద అఘౌఘ నివర్తను భద్రకీర్తను.
ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని దానాలు చేసినా, ఎన్ని జపాలు నిర్వహించినా వాటి వల్ల కలిగే ఫలాలను ఏ పరమేశ్వరుడికి సమర్పించకుండా ఉంటే అవన్నీ నిందాస్పదాలు, ఆపదలతో కూడినట్లు పరిణమిస్తాయి. అట్టి పాప నివారకుడు, మంగళకీర్తనుడు, పరిమితి లేనివాడు అయిన పరమేశ్వరుని నేను సేవిస్తున్నాను అన్నారు. అప్రమేయుడు అని అర్థం అపరిమితుడు అంటే. అణువో కాకకడున్ మహావిభవుడో అచ్ఛిన్నుడో చిన్నుడో గుణియో నిర్గుణుడో అటంచు విబుధుల్ కుంఠీభవత్తత్వ మార్గణులై ఏ విభుపాద పద్మ భజనోత్కర్షంబులన్ తత్వవీక్షణంబు చేసెదరు అట్టి విష్ణున్ పరమున్ సర్వాత్మున్ సేవించెదన్. ఆ భగవంతుడు ఎవరు? అణుస్వరూపుడా లేక విభుస్వరూపుడా, దిక్పాలాదులచే పరిచ్ఛిన్నుడా లేక అపరిచ్ఛిన్నుడా, సగుణుడా నిర్గుణుడా అంటూ పండితులు తమ తత్వాన్వేషణ ప్రయత్నం విఫలం కాగా ఏ దేవుని చరణకమల సేవా పరాయణులై తత్వాన్ని దర్శిస్తున్నారో అట్టి సర్వోత్కృష్టుడు విశ్వాత్ముడు అయిన విష్ణుదేవుని నేను భజిస్తున్నాను అన్నారు శుకబ్రహ్మేంద్రుడు. మళ్ళీ మూలంలోకి వెడితే వేదవ్యాస మహర్షి ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఇచ్చారు. శ్రేయః శ్రేయఃపతిర్ యజ్ఞపతి ప్రజాపతి ధియాం పతిర్లోకపతిర్ ధరాపతి పతిర్గతిశ్చాంధకవృష్టి సత్వతాం ప్రసీదతాం మే భగవాన్ సతాం పతి. దీనికి అనువాదంగా పోతనామాత్యుల వారు అద్భుతమైన తెలుగు పద్యం కూడా మనకు అందించారు భాగవతంలో. శ్రీపతియు యజ్ఞపతియు ప్రజాపతియున్ బుద్ధిపతియు జగదధిపతియున్ భూపతియు యాదవ శ్రేణీపతియున్ గతియునైన నిపుణున్ భజింతున్. లక్ష్మీదేవికి, యజ్ఞానికి, ప్రజలకు, బుద్ధికి, జగత్తుకి, భూమికి, యాదవ కులానికి పతి గతి అయిన భగవంతుణ్ణి నేను పూజిస్తున్నాను అని అద్భుతమైనటువంటి హరివందనం చేశారు. ఆ హరివందనం చేశాక పరీక్షిత్ మహారాజు ఇచ్చిన ప్రశ్నలకి సమాధానంగా శ్రీమద్భాగవతాన్ని ప్రారంభించారు. ఆ భాగవతంలో ఈ సృష్టి రహస్యాలు, సృష్టి క్రమము, అన్ని విషయాలు, భగవంతుడి యొక్క అవతార విశేషములు అన్నీ ద్వితీయ స్కంధంలో చెప్తూ చివరికి భాగవత లక్షణాలు కూడా చెప్పారు, దశ లక్షణాలు. వాటిల్లో కొన్నింటిని వచ్చే భాగంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.